Rajamouli.
His name is Mahesh Babu. We finished the film a little bit fast.
భారతీయ సినిమా పరిశ్రమలో అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న చిత్రం దర్శకధీరుడు SS Rajamouli cinema super star Mahesh Babu Jakkanna రూపొందించే సినిమా ఎప్పుడెప్పుడా అని అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే కొద్ది కాలంగా ఇప్పుడు అప్పుడు అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి, కానీ కార్యరూపం దాల్చడం లేదు. కానీ రాజమౌళి మహేష్ కాంబినేషన్లో వచ్చే SSMB 29 movie ప్రారంభం గురించి, రిలీజ్ డేట్ గురించి క్లారిటీ వచ్చేస్తుంది. మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమా రిలీజ్ అయి దాదాపు అర్ధ సంవత్సరం కావస్తోంది.
దాని సెవిలో జూకాలేమో దగా దగా మెరిసిపాయ, నాకు పెట్టిన కోకలేమో పీలికలై సిరిగిపాయ.
ఇంకా ఆయన సినిమా సెట్స్ మీదకి వెళ్ళకపోవడం ఫ్యాన్స్లో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది. ఈ సినిమా ఎప్పుడు మొదలవుతుంది అనే క్లారిటీ అయితే ఇప్పటి వరకు రాలేదు. RRR cinema release అయి 2 ఏళ్ళు అయిపోయింది, కానీ సినిమా ఎప్పుడు స్టార్ట్ చేస్తారనే విషయంపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సినిమా మొదలు పెట్టడానికి ఆలస్యమే, పూర్తి చేయడం కూడా ఆలస్యమే అనే ట్రోల్స్ మహేష్ బాబు ఫ్యాన్స్ నుంచి వినిపిస్తున్నాయి. మహేష్ బాబు బాబాయ్ కృష్ణ సోదరుడు ఆదిశేషగిరిరావు తాజా ఇంటర్వ్యూలో SSMB 28 చిట్టా విప్పేశాడు. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ స్థాయిలో ఉంది. ఈ మూవీ ఆగస్టులో ప్రారంభమవుతోంది. ఆ నెలలోనే సెట్స్ పైకి వెళ్తుందని ఆయన క్లారిటీ ఇచ్చాడు. దీంతో మరో నెలలో మూవీ ప్రారంభం కాబోతుందనే వార్త వినిపిస్తోంది. మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. ఈ సినిమా పూర్తి కావడానికి 2 ఏళ్లు పడుతుందని సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. మహేష్ బాబు సినిమా రిలీజ్ కావాలంటే మరో 2 సంవత్సరాలంటూ 2026 రావాల్సిందేనా అనే దిగులు పడిపోయారు. మహేష్ రాజమౌళి కాంబినేషన్లో వచ్చే సినిమా పిఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. సుమారుగా ఈ సినిమాను 700 కోట్ల రూపాయలతో నిర్మించాలని అంచనా వేశారు. కానీ బడ్జెట్ మరింత పెరిగే ఛాన్స్ ఉందని భావిస్తున్నారు. త్వరలోనే ఈ మూవీపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ సినిమాకు మహేష్ బాబు తీసుకునే పారితోషికంపై కూడా ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఇప్పటి వరకు తెలుగులో సినిమాలు చేస్తున్న Mahesh Babu pan India hero స్థాయిలో రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు. ఒక్కో సినిమాకు 80 కోట్ల నుంచి 100 కోట్ల వరకు పారితోషికం పుచ్చుకుంటున్నారు. అలాంటిది 2 భాగాలుగానా 3 భాగాలుగానా అనే విషయంలో స్పష్టత అయితే లేదు. రాజమౌళి సినిమాకు అంతకు డబల్ తీసుకుంటారని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎంత తీసుకుంటున్నారనే విషయం బయటకు రానప్పటికీ ఈ సినిమాకు మహేష్ 200 కోట్ల పారితోషికం తీసుకుంటున్నారని ఫిలిం నగర్ వర్గాలు చెప్పుకుంటున్నాయి. దీంతో సోషల్ మీడియాలో ప్రిన్స్ అభిమానులు తమ హీరోని ఎవరూ అందుకోలేరంటూ కామెంట్లు పెడుతున్నారు.